గత ప్రభుత్వం పాఠశాలలో బాత్రూమ్ లెట్రిన్ ఫోటోలు ఉపాధ్యాయులు తీసి ఆన్లైన్ యాప్లో ఉంచాలనే నిర్ణయాన్ని రద్దు చేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తీసుకున్న నిర్ణయం పట్ల డోన్ పట్టణానికి చెందిన జిల్లా పరిషత్ ప్రభుత్వ బాలికల పాఠశాల ఉపాధ్యాయులు హర్షం వ్యక్తం చేశారు. వారు మాట్లాడుతూ గతంలో బాత్రూమ్ లెట్రిన్ ఫోటోలు తీయాలంటే గంట నుంచి 2 గంటల సమయం వృధా అయ్యేదని, ఈ వృధా టైం వల్ల విద్యార్థులకు ఒక క్లాస్ కోల్పోయే పరిస్థితి వచ్చేదని, ఇప్పుడున్న తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఆ లెట్రిన్ బాత్రూమ్ ఫోటోలను ఆన్లైన్లో పెట్టే విధానాన్ని రద్దు చేయడం చాలా హర్షించదగ్గ విషయమని తెలిపారు.
పేరు మైమున్నీసా, డోన్ గర్ల్స్ హై స్కూల్ హెచ్ఎంగా పనిచేస్తున్నాను. పాఠశాలలో టాయిలెట్స్, టీచర్స్ ఫొటోస్ తీయడం అనేది మాకు తీసినా తీయకున్నా మేము టాయిలెట్స్ ఆయాలు ఉన్నారు కాబట్టి అవి పరిశుభ్రంగానే ఉంటాయి. మాకు ఒక గంట సమయము toilets photos, toilets, wash basins అవన్నీ తీయడానికి, ఫొటోస్ అప్లోడ్ చేయడానికి గంట సమయము ప్రతిరోజు వెచ్చించవలసి ఉంటుంది. ఇది తీసేసినందుకు మేము ప్రతి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
నా పేరు కంచర్ల రోజారాణి అండి. నేను డోన్ గర్ల్స్ హై స్కూల్లో పనిచేస్తున్నాను స్కూల్ అసిస్టెంట్గా. మాకు టాయిలెట్ ఫొటోస్ తీసే డ్యూటీ ఉండింది. దానివల్ల చాలా ఇబ్బంది పడేవాళ్ళము. ఒక పీరియడ్ అంతా వేస్ట్ అయ్యేది. ఇప్పుడు లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత ఈ యాప్ను తొలగించడం జరిగింది. దీనివల్ల మేమంతా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాము. ఎందుకంటే టాయిలెట్ ఫొటోస్ తీయడం అనేది ఒక టీచర్లకు పెట్టడం అనేది మాకు కొంచెం ఇబ్బంది కలిగించింది. దాన్ని తీసేయడం వల్ల అందరం కూడా విద్య అంటే ఉపాధ్యాయ లోకాన్ని తరపున మేము లోకేష్ గారికి కృతజ్ఞత తెలుపుతున్నాము.
నమస్తే అండి, నా పేరు సుకన్య. నేను ఫిజికల్ సైన్స్ టీచర్గా జెడ్పీ గర్ల్స్ హై స్కూల్లో వర్క్ చేస్తున్నాను. ఈ ఐఎంఎంఎస్ యాప్లో బాత్రూమ్స్, వాష్రూమ్స్ ఫొటోస్ తీయడం, తీసేయడము మాకు ఎంతో హర్షదాయకంగా ఉంది. ఎందుకంటే మేము టీచర్లుగా 10th class deal చేస్తున్న టీచర్లుగా మాకు ఇది చాలా పనితో ఒత్తిడితో కూడిన పని. ఎందుకంటే మాకు పీరియడ్ని మేము వదులుకొని ఈ పనులు చేయాల్సి వస్తుంది. దానివల్ల మేము సబ్జెక్ట్ టీచర్లుగా మేము పిల్లలకి లెసన్స్ చెప్పలేక మా టైం అంతా వేస్ట్ అవుతుంది. ఇప్పుడు ఆ పని తీసేసినందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. మేము టీచర్గా రిక్రూట్ అయినాం కానీ ఈ పనులన్నీ చేయడానికి మేము రిక్రూట్ కాలేదు. కాబట్టి ఈ విషయంలో మాకు ఈ యొక్క మాకు తొలగించినందుకు చాలా హర్షణాన్ని వ్యక్తం చేస్తున్నాం. ఇంకా కంప్యూటర్ టీచర్స్ని, ఇంకా ఆన్లైన్ వర్క్స్ అన్నిటికీ కూడా మాకు స్టాఫ్ని రిక్రూట్ చేస్తే ఇంకా మాకు మేము ఈ పిల్లలకి చాలా దగ్గరగా ఉండి అన్ని విషయాలు మేము చదువు విషయంలో వారిని ప్రోత్సహించే విధంగా మేము చేయగలము. Thank you.
మాకు దాదాపు 48 టాయిలెట్స్ ఉన్నాయి మా స్కూల్లో. 1900 చిల్లర పిల్లలు ఉన్నారు. అన్ని టాయిలెట్స్ ప్రతిరోజు ఫొటోస్ తీసి వాటిని అప్లోడ్ చేయడానికి చాలా సమయం వెచ్చించాల్సి వచ్చేది.
ఇప్పుడు ఆ టైం ఆదా చేసుకొని మేము కేవలం అదంతా పిల్లల కోసమే ఉపయోగించగలుగుతున్నాం కాబట్టి మాకు ఇది హర్షణీయమే.
పేరు జి వరలక్ష్మి. నేను డోన్ గర్ల్స్ హై స్కూల్లో సోషల్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నాను. ఈ మధ్య కాలంలో ప్రభుత్వము ఈ బాత్రూమ్స్ ఫొటోస్ తీసే అంశాన్ని
జరిగింది. నిజంగా ఇది సంతోషదాయకం. ఎందుకంటే ఆ రెండు విద్యార్థులకు కేటాయించడానికి అనుకూలంగా ఉంటుంది. ఈ విషయంలో ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నా పేరు ఝాన్సీ లక్ష్మి. నేను డోన్ గర్ల్స్ హై స్కూల్లో స్కూల్ అసిస్టెంట్గా జాబ్ చేస్తున్నాను. ఇక్కడ మాకు ఈ గవర్నమెంట్లో బాత్రూమ్స్ ఫొటోస్ తీసేది అనేది 2 పీరియడ్ల వరకు టైము అయిపోయేది. ఆ టైం అంతా మేము పిల్లల మీద యూజ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఇది తీసేసినందుకు చాలా సంతోషంగా ఉంది.